మీడియాకు ఒక ఆనవాయితీ వచ్చింది. ఏంటంటే విజయసాయిరెడ్డి, శాంతి వీళ్ళిద్దరికి సంబంధించిన ఎఫ్ఐఆర్ విషయం. ప్రతి చిన్న విషయాన్ని భూతద్దం వేసి చూయిస్తున్న కొన్ని రకాల మీడియాలో డబ్బు తీసుకొని పనిచేయడం మొదలయ్యింది నైన్టీన్ ఎయిటీ సిక్స్ నుంచి. దీనికి నాంది పలికిన మొట్టమొదటి వ్యక్తి ఎవరు అనే మనం పరిశీలనలోకి తీసుకున్నట్లయితే రామోజీరావు. రామోజీరావు అనే వ్యక్తి మీడియా అనే వ్యవస్థను పూర్తిగా వేరే పంతాలోకి మార్చిండు. రామోజీ రాక రావు రాకముందుకు మీడియాలో ఉండే జర్నలిస్టులకు విలువలు, ఎథిక్స్ ఉండేవి. ఎప్పుడైతే రామోజీరావు అనే వ్యక్తి మీడియా రంగంలోకి వచ్చిండో బిజినెస్ చేయడం ప్రారంభించారు. ఆ తర్వాత ఆయనను ఫాలో అవుతున్నటువంటి ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, అలాగే చాలామంది ఉన్నారు. ఈ ఇదే కోవలోకి సాక్షి మీడియా కూడా పనిచేస్తుంది. అయితే ఏ మీడియా ఏ వర్గానికి పనిచేస్తుంది అనేదే పాయింట్ ఇక్కడ. టీవీ ఫైవ్, ఆంధ్రజ్యోతి, ఈటీవీ అనేది చంద్రబాబు నాయుడుకి అనుకూల మీడియాగా వర్ణించబడుతుంటే సాక్షి మీడియా పూర్తిగా వైఎస్ఆర్సీపీకి అనుకూల మీడియాగా పనిచేస్తుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలోనే టీ న్యూస్ అనే పత్రికా మీడియా కంప్లీట్గా కేసీఆర్ వర్గానికి, కేసీఆర్కు అనుకూలంగా అనుకూల మీడియాగా ప్రవర్తిస్తుంది. అదే కోణంలో వి సిక్స్ అనే ఛానల్, ఈ వి సిక్స్ అధినేత అయినటువంటి వివేక్ ఏ పార్టీలోకి వెళ్తే ఆ పార్టీకి కొమ్ము గాయడమే వి సిక్స్ ప్రధాన లక్ష్యం. ఎందుకు ఈ మీడియాలు ఇంత అంటే కొమ్ము కాసే దుస్థితికి ఎందుకు జారినాయి? వీటి వల్ల విజయసాయి రెడ్డికి ఏం సంబంధం అంటే, ఒక మనిషిని తన ఎదుగుదలను చూసి ఓర్వలేనప్పుడు తన జీవితంలో ఏదైనా దెబ్బ కొట్టాలన్నా, ఎదురు దెబ్బ కొట్టాలన్నా, అతన్ని అడ్డుకోవాలన్నా ఏదో ఒక బురద చల్లాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఈ రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, అడుగడుగున అక్రమ సంబంధాలు, అక్రమ సంతతులు పుట్టలు పుట్టలుగా గుట్టలుగా పేరుకుపోతున్నాయి. అయినా సరే బయట పడ్డ వాళ్ళకే విలువ పోతుంది, గౌరవం తగ్గుతుంది సమాజంలో. ఈ విషయాన్ని పసిగట్టిన మీడియా విజయసాయిరెడ్డిని అలాగే శాంతిని ఇద్దరిని కావలసిన దానికంటే వెయ్యి రెట్లు ఎక్కువగా చూపిస్తూ వాళ్ళ పరువును తీసే కార్యక్రమం చేస్తుంది.